వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ సామాజిక బాధ్యతగా అనాథాశ్రమానికి లక్ష అందజేస్తున్న టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ సమాజాభివృద్ధికి చేయగలిగినంత కృషి చేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ పిలుపునిచ్చారు హెచ్పి రోడ్లోని సాయి సేవా సంఘం ఆహ్వానం మేరకు అనాథ పిల్లల ఆశ్రమంలో శుక్రవారం జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా విద్యార్థులు ఆటలు కళలు వివిధ నృత్యాలతో తమ ప్రతిభ పాఠవాలను అద్భుతంగా ప్రదర్శించారు దీనిపై ఆశ్రమ నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు వారు కృతజ్ఞతలు తెలిపారు సంఘ ప్రతినిధులు ప్రదీప్ అరుణ సుశీల నాయకులు లక్ష్మయ్య శివచౌదరి తదితరులు పాల్గొన్నారు school summer so day My mother in my name for I can see each moment of mine must be able to be positive. What I mean is there is an opportunity to show my worth. Did you not many really empathetic leaders say that the family in the foundation on which a peaceful the world is to be raised. This cannot be. When women are true and brave, kind and compassionate, if the world can have an era of peace and joy. I will take the responsibility on my shoulders and fulfill their expectations. Many girls like me, from public institutions, येड़ाद पंचार అరుణ గారు సుశీల గారు వారి టీం అందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఆ దేవుడిని ప్రార్థిస్తున్నా వారికి మరింత బలం మరింత విశ్వాసం చేకూర్చాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ కార్యక్రమానికి నాతో పాటు ఇచ్చేసిన గౌరవ పెద్దలు కుబడిపల్లి మాజీ వైస్ చైర్మన్ అశ్వి గారికి సోదరు శివా చౌదరి గారికి తమ్ముడు కృష్ణ గారికి గౌరవ పెద్దలు ప్రదీప్ ప్రదీప్ అరుణ ప్రదీప్ గారికి టీచర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ పిల్లలందరికీ శుభాకాంక్షలు ఆశీస్సులు అందిస్తా ఉన్నా అమ్మను చాలా మంది కూర్చున్నారు పెద్దలు ఇవాళ ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని చదువు కానీ వాళ్ళ ఆలన కానీ పాలన కానీ సంసారాన్ని కానీ చక్క పెట్టుకోవాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు అటువంటిది ఇక్కడ రెండు వందల యాభై మంది పైచీలకు ఆడబిడ్డల్ని పసిబిడ్డలను పెట్టుకుని వారికి అలనా పాలన చేస్తూ వారికి మార్నింగ్ లేచిని కాడించి రాత్రి పడుకునే వరకు వారికి అన్ని అందిస్తూ వారికి ఏం అవసరం ఉంటుందో ఏంటో అది ఆ తల్లకే తెలుసు మరి మామూలు విషయం కాదని చెప్పి నేను మన స్మూత్ గా మనం మీకు నిజంగా నేను బాగా చేస్తా ఉన్నా ఈ కార్యక్రమం మీరు నడుపుతున్నాను నాకు ఒకటే కూతురు ఆమె ఎంఎస్ చేసింది ఐఎస్బీఐ చేసింది ఆవిడ బేజే చేస్తుంది కానీ ఒక్క కూతురు పెంచినప్పుడు ఏంటో తెలియాలి వాళ్ళు ఇంతమందిని చూస్తుంటే నిజంగా నా మనసు ఆనందంగా ఉంది ఎందుకంటే డబ్బు ఉండి అన్ని ఉండి చదువుకోవడం చదివించడం పెద్ద కష్టమేమి కాకపోవచ్చో కానీ ఏమీ లేని మరి నిజంగా కూడా అనవసరం లేదు నాకు తెలియదు కానీ అటువంటి బిడ్డల్ని చేరదీసి వాళ్ళకి చక్కగా చదువు చెప్పి బట్టలు ఇచ్చి నిజంగా మీరు చెప్పారు పద్దెనిమిది వేల మంది అంత పెద్ద పైచిప్పి వెళ్ళారని చెప్పి మరి ఆళ్ళల్లో ఎంతమంది ఎంతెంత పెద్ద పెద్ద చదువులు చదువుకుని వాళ్ళు పెద్ద ఉద్యోగాల్లో ఉండుంటారో ఒకసారి ఆలోచన చేస్తే మరి సాయి సాయి సేవా సంఘం వారి యొక్క సంకల్పం ఏంటి వారు చేస్తున్న పని అనేది అర్థమవుతుంది నిజంగా నేను అనుకుంటాను మా ఎంతో మంది బిడ్డలు పెద్ద పెద్ద ఆఫీసర్స్ థర్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు అని చెప్తున్నారు కదా చాలా పెద్ద పొజిషన్స్ లో కూడా ఉండుంటారు మా దగ్గరికి ఐటీ కంపెనీస్ అయినా మేనేజర్స్ అయిన ఇన్చార్జెస్ అయిన మేనేజర్ అవ్వచ్చు బట్టేవి కాబట్టి వారు చేస్తున్న ఏదైతే సేవ అనుకోండి లేకపోతే అందిస్తున్నటువంటి ఇదనుకోండి దాన్ని మీరు అందిపుచ్చుకుని తద్వారా మీ జీవితాన్ని నేను చక్కగా సరిదిద్దుకొని బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాలని చెప్పి పిల్లలందరికీ నేను చెప్పడమే కాదు ఈ స్టేజ్ పిల్లలకి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానమ్మా మీ టీచర్స్ ఏం చెప్తున్నారో ఎవరు చెప్పినా మంచిగా చెప్తారు మీకు టీచర్ చెప్పేది చక్కగా మన మైండ్కి ఎక్కుతుంది వాళ్ళు ఎలా చెప్తే పిల్లలకు అర్థమవుతుందో ఏ పద్ధతిలో చెప్తే అర్థవతుంది అనేది టీచర్స్ పెట్టిన విద్య కిక్ బాక్స్ వచ్చారు ఈ మధ్య నేను ఇంటర్నేషనల్ కిక్ బాక్స ప్రోగ్రామ్ మూడు రోజులు నాలుగు రోజులు మేడం నేనే దానికి స్టార్ట్ చేసే రోజు మనకి పిల్లలు ఇస్తానందంగా కనిపిస్తుంది అయితే పిల్లలందరికీ నేను ఒక సూచన చేయదలుచుకున్నాను పిల్లలు మీరు మీ ఫ్యూచర్ ఏంటి మీ ఆలోచన ఏంటి అనేది ఒక గోల్ కావాలి మీ లైఫ్లో ప్లీజ్ ప్లీజ్ గారు జీవితంలో కావాలి నేను ఇంజనీర్ కావాలి నేను ఐఏఎస్ కావాలి ఐపీఎస్ కావాలి అని మన మైండ్ ఫిక్స్ చేసుకుని దానికోసం మనం రన్ చేయాలి నిత్యం అంటే అందరి గోల్ ఉండాలి లేదు ఎవరు ఆలోచన వాళ్ళు డాన్సర్ కావాలి ఉండొచ్చు వాళ్ళు యాక్టర్ కావాలి డాక్టర్ కావాలి గోల్ బట్ మీ ఒక గోల్ ఉండాలి ఉండి తీరాలి అంటే ఇవాళ ఒక బస్సు ఒకటి బయట అది విజయవాడ వెళ్ళాలని అనుకుంటాం అంటే స్టార్టింగ్ పాయింట్ డెస్టినీ పాయింట్ అలాగే మీరు ఇక్కడ వాళ్ళు ఆరో తరగతిలో చేయలేరు పదో తరగతి చదువుతారు తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తారు తర్వాత డిగ్రీ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు వెళ్ళేటప్పుడు కూడా ప్రతి దాంట్లో మీకంటూ మీకు ఆలోచన ఒక పద్ధతితో మీరు వెళ్ళినప్పుడే మీ గోల్ మీరు రీచ్ అవుతారు సక్సెస్ అవుతారు మీ జీవితంలో మీకు బ్రహ్మాండమైన శిఖరాల అనుభూతికుంటాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం